ఇంట్లో ఎటువంటి మొక్కల్ని నాటితే అదృష్టమో ధనమో ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయో అవి ఏ మొక్కలో తెలుసుకుందాం. అవి 5 లక్కీ మొక్కలు. అవి ఏ మొక్కలో తెలుసుకుందాం. వాటిలో మొదటిది lucky bamboo plants. ఇవి చైనాలో పుట్టినప్పటికీ ఇండియాలో అతిగా పెంచుతున్నారు. లక్కీ బాంబ్ ప్లాంట్ అంటే 4 వెదురు బద్దలు ఒక ఎర్ర రిబ్బన్తో కట్టి ఉంటాయి. ఇది కుటుంబంలో ఐకమత్యానికి చిహ్నంగా భావిస్తారు. దీనినే అలంకరణగా కూడా పరిగణిస్తారు. రెండవది four leaf clover. ఇది అమెరికాలో బాగా ప్రసిద్ధి చెందింది. ఇది ఒక అరుదైన మొక్క. దీనికి 4 ఆకులుంటాయి. ఈ మొక్క కనబడితే మంచి జరుగుతుందని అంటారు. 3 తులసి మొక్క. తులసి మొక్కని lakshmidevi గా భావిస్తారు. ఆకులను ఆహారంలో, దుస్తులతో మరికొన్ని వాటిని శుభ్రం చేయడానికి ఉపయోగిస్తారు. నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుందని హిందువులు భావిస్తారు. 4 స్నేక్ ప్లాంట్. ఇది గాలిలో ఉండే విషవాయువుని పీల్చేసుకుంటుంది అని చెప్తారు. మంచి తేమను కలిగి ఉండి దాని పరిసరాల్లో తేమను ఏర్పరుస్తుంది. ఇది లక్కు మాత్రమే కాక ఆరోగ్యాన్ని ఇస్తుంది. 5 money plant. Money plant అదృష్టాన్నిచ్చే మొక్కల్లో ఇది పురాతనమైనది. దీనిని ఒక బాటిల్ నీటిలో కూడా పెంచుతారు. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూనే ఉంటాయి. వేగంగా పెరుగుతాయి. మొక్క కింది నుంచి పైకి పెరిగితేనే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.